తెలంగాణ ప్రభుత్వం పేదవారి సొంతింటి కల సాకారం కోసం ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకం ఆశించినంత వేగంగా ముందుకు సాగడం లేదు. ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఇతర కారణాల వల్ల చాలా మంది లబ్ధిదారులు గడువు ముగిసినా ఇంకా ఇంటి నిర్మాణం చేపట్టడం లేదు. ఈ క్రమంలో తాజాగా అధికారులు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కీలక అలర్ట్ జారీ చేశారు. ఇంటి నిర్మాణం ప్రారంభించని వారికి మరో నెల రోజుల సమయం ఇచ్చారు. ఆ తర్వాత కూడా ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే వాటిని రద్దు చేసి కొత్త వారికి అవకాశం కల్పిస్తామన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం నల్గొండ జిల్లాలో మొదటి విడతలో పైలట్ గ్రామాలను ఎంపిక చేసి వారికి ధ్రువపత్రాలు అందజేసింది. వారంతా ప్రస్తుతం ఇంటి నిర్మాణ పనుల్లో బిజీగా ఉన్నారు. అయితే ఇందిరమ్మ ఇల్లు రెండో విడతలో జిల్లా వ్యాప్తంగా అర్హులైన వేల మందికి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రొసీడింగ్ కాపీలు అందించారు. నిబంధనల ప్రకారం ప్రొసీడింగ్ కాపీలు అందుకున్న లబ్ధిదారులు నలభై రోజుల్లోగా ఇంటి నిర్మాణం ప్రారంభించాలి. అలా చేయకుంటే వారిని తప్పించి అర్హులైన ఆసక్తి ఉన్న కొత్త వారికి అవకాశం కల్పిస్తారు. నల్గొండ జిల్లాలో రెండు విడతల్లో కలిపి ఎనిమిది వేలకు పైగా ఇళ్లు మంజూరు అయ్యాయి. వీటిల్లో రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది ఇళ్ల నిర్మాణం ఇంకా ప్రారంభం కాలేదు. అయితే అధికారులు ఇలాంటి లబ్ధిదారుల వివరాల సేకరణ ఇంకా ప్రారంభించలేదు. దీంతో అర్హుల జాబితాలో తర్వాత ఉన్నవారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెలలు గడిచినా ఇంకా చాలా మంది ఇంటి నిర్మాణం ప్రారంభించలేదని వారిని రద్దు చేసి తమకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. నల్గొండ జిల్లాలో రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో భాగంగా అర్హులను ఎంపిక చేసి వారికి ప్రొసీడింగ్ కాపీలను అందజేసి ఇప్పటికే డెబ్బై రోజులు అవుతోంది. అయినా వీరిలో చాలా మంది ఇంకా ఇంటి నిర్మాణం ప్రారంభించలేదు. అలాంటి వారికి సంబంధించిన వివరాలను గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామ పంచాయతీ కార్యదర్శులు, మున్సిపాలిటీలో అయితే వార్డు అధికారులు సేకరించి గృహ నిర్మాణ శాఖ అధికారులకు ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అలా ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన తర్వాత వారిని తొలగించి ఆ స్థానంలో అర్హులైన మరొకరికి అవకాశం కల్పిస్తారు. అయితే అధికారులు ఇంటి నిర్మాణం ప్రారంభించని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి తాము ఇంటిని తిరస్కరిస్తున్నట్లు సంతకం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే జిల్లాలోని పలువురు లబ్ధిదారులు సంతకం పెట్టేందుకు నిరాకరిస్తున్నారు. దీంతో వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించడానికి అవకాశం లేకుండా పోతుంది. ఈ క్రమంలో హౌసింగ్ పీడీ మాట్లాడుతూ ప్రొసీడింగ్ కాపీలు అందుకున్న అర్హులు నలభై రోజుల్లో ఇంటి నిర్మాణం ప్రారంభించాలి. లేదంటే అది తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. ఇల్లు పొందిన వారిలో కొందరు నిర్మాణానికి ముందుకు రావడం లేదు. అలాంటి వారి వివరాలు ఎంపీడీఓల వద్ద నుంచి రావాల్సి ఉంది. అలాంటి లబ్ధిదారులకు ఈ నెల వరకు అవకాశం కల్పిస్తున్నాం. ఆ తర్వాత వారిని తిరస్కరించి కొత్త వారికి అవకాశం కల్పిస్తామని తెలిపారు.